చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమండి, ఈ శ్రావణ మాసంలో ఎలాగూ మేము అమ్మవారి పూజ అనేటటువంటిది చేస్తూ ఉంటాము, మనందరం చేస్తూ ఉంటాము. అయితే కొంచెము నియమనిష్టలు ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా అమ్మవారి ఆరాధన. మరి మణిద్వీప వర్ణన ఎలా చదువుకోవాలి అని, మణిద్వీప వర్ణనని కూడాను ఈ మాసంలో మొదలు పెట్టుకొని అట్లా తొమ్మిది రోజులు అంటే తొమ్మిది రోజులు అంటే ఆడవాళ్ళకి ఇబ్బందులు అదేముండదు. ఎప్పుడైతే ఇబ్బంది అయిపోతుందో ఐదో స్నానం రోజు నుంచి మొదలు పెట్టుకోవచ్చండి. మొదలు పెట్టుకొని అక్కడి నుంచి తొమ్మిది రోజుల పాటు చేసుకోండి. రోజుకి తొమ్మిది సార్ల పాటు, తొమ్మిది అంటే తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పర్యాయాలు, రోజుకు తొమ్మిది సార్లు చదవాలి. రోజుకు తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన చదవటం. అదేవిధంగా తొమ్మిది రోజులు వరుసగా కూడా చదువుకోవచ్చా అంటున్నా, చక్కగా చదువుకోవచ్చండి. తొమ్మిది రోజుల పాటు వరుసగా రోజుకు తొమ్మిది సార్లు చొప్పున చదువుకున్నట్లయితే ఈ తొమ్మిదో రోజు అయిపోయిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి నలుగురిని కూడాను ముత్తైదుల్ని పిలిచి మన శక్తానుసారము కుదిరితే ఏదన్నా ప్రసాదం లాంటిది చేసి నలుగురికి ఇవ్వటం. హంగులు ఆర్భాటాలు ముఖ్యం కాదు, ఇక్కడ మనకి భక్తి ముఖ్యం. అమ్మవారికి మనకి చేతనైన రీతిలో నలుగురికి అమ్మవార్లుగా తొమ్మిది మంది అమ్మవార్లు మన ఇంటికి వచ్చారు అని చెప్పి తొమ్మిది రోజులు ఎంతో నియమనిష్టలతో చేసుకున్నాను అని చెప్పి ఈ అందరికీ కూడాను ఈ ప్రసాదాలు పసుపు కుంకాలు మనకి చేతనైన రీతిలో మనం ఇవ్వటం. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కోరికలు ఉంటాయండి. ఏమంటే నాకు ఈది బాధలు ఉన్నాయంటే, అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి అనుకున్నప్పుడు ఈ విధంగా చేయొచ్చు అండి. లేదు నాకు సొంత ఇల్లు కొనుక్కోవాలని ఉందండి, అలాంటప్పుడు మనసులో మనం ఏదైతే కోరిక లేదంటే నా పిల్లల గురించండి, లేకపోతే నా భర్త గురించండి, నా కుటుంబాన్ని గురించండి, మనసులో అనేక కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలా ఎవరికి ఎటువంటి కోరిక ఉంటే అటువంటి కోరికను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మనం ఈ విధంగా ఈ మణిద్వీప వర్ణన అనేటటువంటి చదువుకోవచ్చు. ఏమంటే తొమ్మిది రోజులు నాకు కుదరదండి వరుసగా చదువుకోవడం, నాకు ఇబ్బందులు అడ్డంకులు ఏమీ లేకపోయినా కానీ ఇక్కడి నుంచి మొదలుపెట్టి తొమ్మిది వారాలు అంటే ఈ శుక్రవారం ఆ పై శుక్రవారం ఈ విధంగా మనం గమనించినట్లయితే ఈసారి ఐదు శ్రావణ మాసంలోనే ఐదు శుక్రవారాలు వచ్చాయి కదండి. మనం ఇరవై ఐదు, ఒకటి, ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు ఈ విధంగా ఐదు శ్రావణ శుక్రవారాలు రావటం జరిగింది కదా. ఇట్లా ఐదు వారాలు అయిపోతుంది. ఇంకొక నాలుగు వారాల తర్వాత భాద్రపద మాసంలో చేసుకోవచ్చు. అట్లా కూడా చేసుకోవచ్చా. ఎట్లయినా సరే మన మణిద్వీప వర్ణన లెక్క మటుకు తొమ్మిది రోజులు వరుసనా వరుసగానా అని కాదు, వరుసగా చేసుకోవచ్చు తొమ్మిది రోజులు అనునిత్యము. ఇంకా లేదంటే తొమ్మిది వారాలు కూడా చేసుకోవచ్చు. అట్లా చేసుకొని లబ్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారండి. నేను నా ప్రత్యక్షంగా ఇదివరకు మేము ఒక చోట ఉన్నప్పుడు పక్కన వాళ్ళని నేను చూశానండి. ఆ అమ్మాయి తొమ్మిది వారాలు చేసుకుంది. ఆ విధంగా తొమ్మిది వారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం అలా చేసుకుని తొమ్మిది వారాలు అయిపోయిన తర్వాత నలుగురిని పిలుచుకొని తాంబూలాలు అవి ఇచ్చుకున్నారు ఆవిడ. అట్లా అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణన అనేటటువంటిది ఏదైనా సరే గుర్తుపెట్టుకోవాలి మనం ఒక్క విషయం ఇక్కడ.
తొమ్మిది రోజులు వరుసగా చేసినా తొమ్మిది వారాలు చేసినా కానీ తొమ్మిది సార్లు అనేటటువంటిది చదవాలి. ఒకసారి చదవటం అయిపోగానే ఏదో ఒక రకమైనటువంటి పువ్వు పెట్టటము, అదేవిధంగా ఏదో ఒక పండు నివేదన పెట్టటము, హారతి ఇవ్వటం, ఇట్లా తొమ్మిది సార్లు చేస్తారు. చేసిన తర్వాత చిట్ట చివరికి తొమ్మిదోసారి కూడా అంతే చేయటం అన్నమాట. అంటే ఆ తర్వాత చిట్ట చివరికి చేసేటటువంటిది పది మందికి మనకు చేతనైన రీతిలో పది మంది అంటే పది మంది అని కాదు, చుట్టూ ఎంతమంది ఉంటే అంతమందికి తాంబూలాలు ఇచ్చుకోవటం వల్ల మనకి మంచిది, తీసుకున్న వాళ్ళకి కూడా మంచిది. అందుకని ఈ విధంగా మణిద్వీప వర్ణన ఎవరైతే చేస్తారో ఆ అమ్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది, ఉండాలి అని ఎల్లవేళలా కోరుకుంటూ స్వస్తి.